కృష్ణా జిల్లా పామర్రులో అంతర్రాష్ట్ర దొంగను పోలీసులు పట్టుకున్నారు. పామర్రు మండలం జుజ్జువారం గ్రామానికి చెందిన భాస్కర్ రెడ్డిని అరెస్ట్ చేశారు. నిందితుడి నుంచి నలభై ఐదు ద్విచక్ర వాహనాలను రికవరీ చేశారు. వీటి విలువ ఇరవై రెండు లక్షల యాభై వేల రూపాయలు ఉంటాయని పోలీసులు తెలిపారు. దొంగను పట్టుకోవడంలో చాకచక్యంగా వ్యవహరించిన సీఐ, ఎస్ఐలను ఎస్పీ అభినందించి రివార్డులు అందించారు. భాస్కర్ రెడ్డి అత్యధికంగా గ్లామర్ వాహనాలనే చోరీ చేశాడని ఎస్పీ తెలిపారు. దొంగలించిన బైక్స్ను రెండు మూడు వేలకు తాకట్లు పెట్టేవాడని తెలిపారు.
ఏమండి శివయ్య గారు ఉండండి, మీరు వెళ్ళిపోతున్నారండి. హనుమంతు అది నీళ్ళలో ఉంటేనే కరెక్ట్గా వస్తుందేమోనని. జరగదు, జరగరా బాబు హనుమంతు, నీళ్ళ కూడా.
తీసేయాలండి, నేను తీసేయాలి, పెడతానండి. నేను తీసేయాలండి, పెడతాను.
సిబ్బంది అందమ్మా.
Okay sir, thank you.
అండి, ఈరోజు ఇక్కడ మనకి పామర్ స్టేషన్లో ఒక major catch of stolen vehicles మన Pamarru station team especially Gudivada sub division వాళ్ళంతా కూడా మంచి వర్క్ చేయడం జరిగింది. దీంట్లో చూస్తే మనకి ఒక forty two years person Bhaskar Reddy అని చెప్పి, ఇతను జుజ్జువరం గ్రామం, పామర్రు మండలం. ఇతను అదుపులోకి తీసుకున్నప్పుడు ప్రాపర్గా తరో ఇంట్రాగేషన్ చేసిన తర్వాత ఇతను regarding twenty six cases around forty five vehicles ఇతను దొంగలించడం జరిగింది. ఇతను మోడస్ ఆపరండి ఏంటంటే ఏ విధంగా చేస్తాడంటే ఇతను మోస్ట్లీ హీరో వెహికల్స్ని మాత్రమే ఎక్కువ టార్గెట్ చేయడం జరిగింది. దాంట్లో కూడా స్పెసిఫిక్గా హీరో హోండా గ్లామర్ వెహికల్స్ని ఎక్కువ టార్గెట్ చేయడం జరిగింది. ఈజీగా లాక్ పిక్ చేయొచ్చు అన్న ఉద్దేశంతో అతనికి ఉన్న టెక్నిక్ని బట్టి వెహికల్స్ ఎక్కువ టార్గెట్ చేశాడు. అంతేకాకుండా ఇతను ఏంటంటే ఎవరి దగ్గరైనా రెండు మూడు వేలు కావాలి నాకు అని చెప్పి తీసిన బండి మళ్ళీ తీసుకుంటానని చెప్పి వాళ్ళ దగ్గర బండి పెట్టేసి ఇంక ఫర్దర్ తీసుకోకుండా వదిలేస్తాడనమాట. అంటే ఎక్కువ హై రిస్క్కి వెళ్ళకుండా చిన్న అమౌంట్స్ వాళ్ళ దగ్గర తీసుకుని టెంపరీగా బండి పెట్టినట్టు పెట్టి తీసుకుని వెళ్ళటం జరుగుతుంది. సో మనకి చూస్తే ఓవరాల్గా ఈ ట్వంటీ సిక్స్ కేసెస్లో పామర్ పోలీస్ స్టేషన్లో ఉన్న ఎయిట్ కేసెస్, గుడివాడ వన్ టౌన్లో త్రీ కేసెస్, టూ టౌన్లో ఎయిట్ కేసెస్, సిమిలర్లీ మచిలీపట్నంలో రెండు, ఆర్పేట ఒకటి, చిలకలపూడి, ఉయ్యూరు ఈ రెండింటిలో కూడా ఒక్కొక్క కేసు, మాచవరం పిఎస్ రెండు కేసులు ఎన్టీఆర్ కమిషనరేట్లో. టోటల్ ట్వంటీ సిక్స్ కేసెస్లో దీంట్లో ఫార్టీ ఫైవ్ వెహికల్స్, ఇంకా తెలియాల్సినవి నైన్టీన్ ఉన్నాయి ఓవరాల్ వెహికల్స్లో. ఈ ఫార్టీ ఫైవ్లో ఇంకా ఏ కేసు ఏ స్టేషన్లో పట్టుబడ్డా ఎత్తుకొచ్చాడు అన్నది ఇంకా ఫర్దర్గా అది పోలీస్ విచారణలో భాగంగా అతన్ని కస్టడీకి తీసుకుని ఫర్దర్ ప్రశ్నించడం జరుగుతుంది. దాన్ని బట్టి మనకి ఇంకా అడిషనల్గా నైన్టీన్ తీసుకుని ఉన్నాం. అంతేకాకుండా వీటి వాల్యూ మొత్తం చూస్తే around twenty two and half lakhs value ఉన్న బైక్స్ ఈ ఈ ఫార్టీ ఫైవ్ బైక్స్. ఇది మంచి రికవరీ చేసినందుకు పామర్రు సర్కిల్ ఇన్స్పెక్టర్ సుభాకర్ గారిని, అదేవిధంగా Rajendra Prasad and women S I Satyakala గారిని I'm appreciating them. అంతేకాకుండా మా సిబ్బంది అయిన Ansar and head constables Shivakumar, Shivayya, Bhogeswararao, P Cs అందరూ కూడా. అండ్ మెయిన్లీ ఏంటంటే మనకి లోకల్గా మంచి ఇన్ఫర్మేషన్ ఇస్తున్న జిఎంఎస్కేస్ కూడా ఉన్నారు, ఇటువంటి జరుగుతున్నాయి అని చెప్పి. కాబట్టి ఈమె జిఎంఎస్కే ధనలతను కూడా స్పెషల్ అప్రిషియేషన్ ఈ సందర్భంగా ఇవ్వడం జరుగుతుంది. సో ఎవరికైనా కూడా ఇటువంటిది లోకల్గా ఎవరైనా కుర్రవాళ్ళు కానీ ఇది కొత్త కొత్త వెహికల్స్ రెగ్యులర్గా తీసుకొస్తాం ఇట్లాంటివి ఉన్నప్పుడు లోకల్స్ కూడా ఐడెంటిఫై చేసి పోలీసులకు చెప్పడం వల్ల కూడా ఇట్లాంటివి ఏమన్నా ఉంటే మన దృష్టికి తొందరగా వచ్చే అవకాశం ఉంటుంది. Thank you.
Sir, ఇతను ఒకడేనా ఇంకెవరికి ఇతనికి సహకరించండి కానీ లేకపోతే ఇంకా ఈ ఎవరు ఉన్నారా సార్?
లేదు, ఇతను ఒక్కటే ఒక్కతనే ఇండివిజువల్గా చేస్తూ ఉన్నాడు. అండ్ ఏం పెద్ద బైక్ లాక్ పిక్ చేయడం పెద్ద విచిత్రమైన పని ఏం కాదు, ఈజీగా they can pick it. అది.
సరే.